అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ప్రతి మహిళ అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఆ నెలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా భలే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఈ ఇరవై ఐదు వందల రూపాయలను అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇక ఏడాదికి చూసుకున్నట్లయితే ముప్పై వేల రూపాయల నిధులు జమ చేయనున్నారు. ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుండి మనకి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండి ఇప్పటి వరకు ఎటువంటి గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి పెన్షన్ డబ్బులు ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టని వారు దీనికైతే అర్హులైనైతే చెప్పుకోవచ్చు. ప్రజాపాలనలో ఫామ్ అనేది నింపుతున్నప్పుడు ఎవరైతే ప్రజాపాలనలో టిక్ అనేది పెట్టడం అయితే జరిగిందో, అంటే మేము ఈ మహాలక్ష్మి పథకంకి డబ్బులను అనేది పెన్షన్ డబ్బులను తీసుకోవడానికి దరఖాస్తు చేసుకోవడానికి ఎవరైతే టిక్ అనేది పెట్టారో వారికి వారు మాత్రం దీనికి మాత్రమే అర్హులు. ఇక ప్రతి మహిళల ఖాతాలలో మన తెలంగాణలో వచ్చేసి ఇరవై వందల రూపాయల నిధుల కోసం చాలామంది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం ఇరవై వందల రూపాయలు కేవలం ఇటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే, ఇటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ ఇరవై వందల రూపాయలు మనకి ఈ తారీఖు నుంచి అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. చాలామంది ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉన్నారు. సో తప్పకుండా ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు ration card, Aadhaar card, bank ఖాతా కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీ హామీ మేనిఫెస్టోలో హామీ అనేది ఇవ్వడం అయితే జరిగింది. నేను అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ప్రతి మహిళకి మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ఇరవై వందల రూపాయల డబ్బులను పంపిణీ చేస్తామని.
ఇక ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని భారీ పట్టుతో మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ముందుకు రావడం అయితే జరిగింది. ఇక చెప్పినట్టు విధంగానే ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఈ ఇరవై ఐదు వందల రూపాయల నిధులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోవాలని అడగడం అయితే జరుగుతుంది. మీరు చేయాల్సిన ఏంటంటే పనులు ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఇద్దాం అనుకుంటున్నారో దీనికోసం ఖచ్చితంగా ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింకు అనేది చేయించుకొని ఉండండి. దాని తర్వాత వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు తీసుకొని ఎటువంటి పెన్షన్ డబ్బులు తీసుకొని వారే దీనికైతే దరఖాస్తు చేసుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్లయితే మనకి దాదాపు ఈ పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల చివరి వారము లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారము మొదటి వారం నుండి ఈ పథకం ఈ పథకం కింద ఈ డబ్బులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందు నుంచే ఈ డబ్బులను అయితే విడుదల చేయాలని చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున తాజా అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.